Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మన ఛానల్ ద్వారా మన యాప్లోకి కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. మనం మంత్ వైజ్గా అయితే కరెంట్ అఫైర్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. దానిలో భాగంగా జనవరి మంత్కి సంబంధించినటువంటి టాప్ 100 బిట్స్కి సంబంధించిన కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అయితే ప్రజెంట్ అందుబాటులో ఉంది. మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి టాప్ 50తో పాటుగా మరొక 50 క్వశ్చన్స్ యాడ్ చేసి దీన్ని అయితే అందిస్తున్నాం. మీరు జనవరి మంత్కి సంబంధించి కనుక తీసుకున్నట్లయితే 2024కు సంబంధించినటువంటి సిఏ ఏదైతే కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ సంబంధించినటువంటి దాన్ని ఉచితంగా అయితే అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అనేది మనం 199 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటిది మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ కోర్స్ అనేది ఇప్పుడు 299 రూపీస్కే అందిస్తున్నాం. దీనిలో మీకు ప్రీవియస్లో మనం కండక్ట్ చేసినటువంటి కంప్లీట్ టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అయితే అందించడం జరుగుతుంది. కంప్లీట్ క్లాస్ అనేది దీనిలో అందుబాటులో ఉన్నాయి. అండ్ ఎకనామిక్ సర్వే కావచ్చు, ఇంకా రాబోయేటువంటి నూతన అంశాలు కూడా దీంట్లో యాడ్ చేస్తాం. ఇంకా అవే కాకుండా SI, constable and forest beat officer సంబంధించినటువంటి కోర్సెస్ కూడా మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని వాటికి సంబంధించినటువంటి శాంపిల్ టెస్ట్లు అక్కడ ఉంటాయి. వాటిని చూసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఈ నెలాఖరులోపు గ్రూప్స్ ఫలితాలు అంటూ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సుప్రీంకోర్టులో కేసులు కొట్టివేయడంతో తొలగిన అడ్డంకులు, ముందుగా గ్రూప్ 1 GRL, ఆ తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 రిజల్ట్స్, చివరి దశలో వాల్యుయేషన్ ప్రక్రియ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో గ్రూప్స్ ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ నెలాఖరులోపు గ్రూప్స్ ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ మేరకు TGPSC కసరత్తు చేస్తుంది. సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి కేసులన్నీ కొట్టివేయడంతో ఫలితాల విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయంటే ఇక్కడ చూడవచ్చు. దీంతో ఈ నెలాఖరులోగా గ్రూప్ 1 సహా గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ ఫలితాలు కూడా రిలీజ్ చేసేందుకు TGPSC ready అవుతుంది. సో ముందుగా గ్రూప్ 1 ర్యాంకింగ్ జనరల్ ర్యాంకింగ్ list GRLను release చేసిన తర్వాత రిజర్వేషన్ల ప్రాతిపదికన అభ్యర్థులను ఎంపిక చేయనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. తర్వాత మనకు ఈ మార్చి నెలాఖరులోగా వీటికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రక్రియ మొత్తం పూర్తి చేసే యోచనలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. కాగా రాష్ట్రంలో మనకు గత ఏడాది అక్టోబర్ 21 నుంచి 27 వరకు 563 పోస్టుల భర్తీకి సంబంధించిన గ్రూప్ 1 పరీక్షలు జరిగాయి. దీనికి సంబంధించి 31,000 మంది అటెండ్ కావాల్సి ఉండగా మనకు 21,000 మంది అటెండ్ అయ్యారు. అంటే 67.17% మంది హాజరైనట్టు ఇక్కడ చూడవచ్చు. 7 పేపర్లకు సంబంధించి 3 నెలలుగా ఈ వాల్యుయేషన్ ప్రక్రియ అనేది నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రక్రియ చివరి దశకు చేరినట్టు చూడవచ్చు. 2-3 వారాల్లోనే GRL లిస్టును రిలీజ్ చేసేటువంటి అవకాశం ఉంది. మరోవైపు జీవో 29 రద్దు చేయాలని కోరుతూ కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టు స్పెషల్ లీవ్ పిటిషన్లు దాఖలు చేయగా సోమవారం వాటిని కోర్టు కొట్టివేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో ఫలితాల విడుదలకు లైన్ క్లియర్ అయినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు వరుసగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అని చెప్పేసి ఇచ్చారు. సో ముందుగా గ్రూప్ 1 GRL release చేసిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలు విడుదల చేయాలని TGPSC భావిస్తుంది. దీని ద్వారా మనకి ఏంటంటే బ్యాక్లాగ్స్ని అయితే బ్యాక్లాగ్ రాకుండా చూసుకోవచ్చు. గ్రూప్ 1 కంప్లీట్ అయిన తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3 గ్రూప్ 2 కంప్లీట్ అయిన తర్వాత గ్రూప్ 3 కంప్లీట్ చేసినట్లయితే సో ఎటువంటి బ్యాక్లాగ్స్ అయితే ఉండవన్నమాట. సో ఈ విధంగా చేయాలనుకునే వారు వీడియోని అయితే లైక్ చేయండి. సో TGPSC కూడా మనకి ఇదే విధంగా ఒక ప్రాసెస్ ప్రకారం చేస్తారని చెప్పేసి మనకు చైర్మన్ కూడా ప్రకటించడం జరిగింది. సో దానిలో భాగంగానే మనకు ఈ నెలాఖరులోగా ఈ గ్రూప్ 1కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా దాని తర్వాత గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఫలితాలు కూడా రాబోతున్నట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దాదాపు ఇది మనకి ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు, గ్రూప్ 1 ఫలితాల వెల్లడికి సుప్రీం గ్రీన్ సిగ్నల్ అంటూ వార్తా న్యూస్ పేపర్లో కూడా ఇచ్చారు. అండ్ నమస్తేలో కనుక చూసినట్లయితే 10 రోజుల్లో గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు అంటూ ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. సో ఇక్కడ మన రాష్ట్రంలో గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాలు వెల్లడికి లైన్ క్లియర్ అయింది. ఈ ఫలితాల విడుదలకు అవరోధంగా ఉన్నటువంటి రెండు కేసులను సుప్రీంకోర్టు కొట్టివేసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో 10 నుంచి 12 రోజుల్లో ఈ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన ఫలితాలు విడుదల చేసేందుకు TGPSC కసరత్తు చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు వన్స్ గ్రూప్ 1కి సంబంధించినటువంటి GRL వచ్చిన తర్వాత అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన GRL కూడా రిలీజ్ చేస్తారు. దాని తర్వాత మనకి రిక్రూట్మెంట్ ప్రక్రియలో భాగంగా ఫస్ట్ గ్రూప్ 1 కంప్లీట్ చేసిన తర్వాత గ్రూప్ 2, తర్వాత గ్రూప్ 3 చేస్తామని చెప్పేసి మనకైతే TGPSC అయితే చెప్తుంది. చూడాలి మరి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ మనం చూసినట్లయితే ఉద్యోగాలు భర్తీ చేయరా అంటే ఇక్కడ చూడవచ్చు, DSC 2008 అభ్యర్థులను ఇంకెన్నాళ్ళకు శోభ పెడతారు. కుంటి సాకులతో నియామకాలను వాయిదా వేసేందుకు వీల్లేదు. ఇప్పటికైనా చేపట్టకపోతే అధికారులు కోర్టుకు రావాల్సిందే. రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన హైకోర్టు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఉద్యోగాల కోసం ఏండ్ల తరబడి ఎదురు చూస్తున్నటువంటి DSC 2008 అభ్యర్థులకు సుదీర్ఘ నిరీక్షణ తప్పదా అని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసింది. ఎన్నికల కోడ్ పేరుతో వారిని ఎంతకాలం క్షోభ పెడతారని ప్రశ్నించింది. ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటూ మళ్లీ నియామకాలను వాయిదా వేస్తారా అని అసంతృప్తి వ్యక్తం చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది 2008 DSC బాధితులకు సంబంధించి. అయితే ఇక్కడ చూసినట్లయితే నియామకాలు చేపట్టకుండా ఇంకెన్నాళ్ళు కాలయాపన చేస్తారని అడిగినట్లు ఇక్కడ చూడవచ్చు. 2024 ఫిబ్రవరిలో ఇచ్చినటువంటి ఉత్తర్వులు అమలు చేయాల్సిందేనని తేల్చి చెప్పింది. సో పాత నోటిఫికేషన్ అమలు చేసేందుకు ఎన్నికల ప్రవర్తన నియమావళితో ఎలా ముడిపెడతారని మండిపడ్డట్లు ఇక్కడ జరగవచ్చు. హైకోర్టు ఆదేశించాక ఎన్నికల నియమావళితో సంబంధం ఉండదని, ఎన్నికల కోడ్తో ముడిపెట్టడానికి వీల్లేదని, కుంటి సాకులు చెప్పి నియామకాలను వాయిదా వేయడం కుదరదని ప్రభుత్వానికి స్పష్టం చేసినట్లుగా ఇక్కడ ఒక మన న్యూస్ అయితే చూడవచ్చు.
ఇంకా నెక్స్ట్ అంగన్వాడీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అంగన్వాడీ ఖాళీలు 10,000 అంటే ఇక్కడ మనం చూడవచ్చు. టీచర్లకే ఆయాల పని, పోస్టుల భర్తీపై పట్టించుకొని సర్కార్, రిటైర్డ్ టీచర్లకు అందని బెనిఫిట్లు, హామీలకే పరిమితమైన కాంగ్రెస్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో అంగన్వాడీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరీ దుర్భరంగా మారింది. అనేక సమస్యలు అంగన్వాడీని పట్టి పీడిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా టీచర్లు ఆయా పోస్టులు మొత్తం 71,400 ఉండగా అందులో సుమారుగా 10,000 పైగా ఖాళీ ఉన్నట్లు సమాచారం అంటూ చూడవచ్చు. వీటిని భర్తీ చేసేందుకు సర్కార్ ఎలాంటి చర్యలు పూనుకోకపోవడం గమనార్హం అంటే ఇక్కడ చూడవచ్చు. నేడు 65 ఏళ్ళు దాటినటువంటి టీచర్లకు ఆయాలకు ఉద్యోగ విరమణతో 8,000 మరణించడం, రాజీనామా, అనారోగ్యం తదితర కారణాలతో వెళ్ళినటువంటి వారితో 2,000 పోస్టులు ఖాళీ అయినంట. అంటే ఇక్కడ ఒక 8,000 పోస్టులు, సో వీళ్ళతో ఒక 2,000, దాదాపుగా 10,000 పోస్టులు అంగన్వాడీలో ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వీటిని వెంటనే అంగన్వాడీ కేంద్రాల్లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేయాలని చెప్పేసి అంగన్వాడీ టీచర్ కూడా డిమాండ్ చేస్తున్నట్లుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఇది చాలా రోజుల నుంచి చూస్తున్నాం. మరి వీటిని ప్రభుత్వం ఎప్పుడు భర్తీ చేస్తుందో చూడాలి. డిప్యూటీ సర్వేయర్లుగా ఎలా నియమిద్దాం అంటే ఇక్కడ చూడవచ్చు. రెవెన్యూ శాఖ కసరత్తు అంటే ఇచ్చారు. సో పూర్వపు వీఆర్ఓలు కావచ్చు, వీఆర్ఏలను డిప్యూటీ సర్వేయర్లుగా నియమించడానికి రెవెన్యూ శాఖ ఏర్పాట్లు చేస్తుంది. ప్రస్తుతం ఇతర శాఖల్లో ఉన్నవారిని survey settlement and land records విభాగానికి తీసుకురావడంపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. సర్వీస్ నిబంధనలకు సంబంధించి స్పష్టత ఇవ్వాలంటూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిట్టల్ సర్వే విభాగం కమిషన్ ఇటీవల కమిషన్ కోరినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో ఈ అంశంపై అధ్యయనం చేసి వివరాలు అందజేయాలంటూ నవీన్ మిట్టల్ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసినట్లుగా ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. ఇదే న్యూస్ మనకు మరొక న్యూస్ పేపర్లో ఈనాటిలో కూడా వచ్చింది. వీఆర్ఓ వీఆర్ఏల అంతర్బదిలీలపై అధ్యయనం అంటూ చూడవచ్చు. డిప్యూటీ సర్వేయర్లుగా నియమించడానికి కసరత్తు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే 4 కేటగిరీలు అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ చూడవచ్చు. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ సిఫారసు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మంత్రివర్గ ఉపసంఘానికి నివేదిక 2 దఫాలుగా అధ్యయనం చేసినటువంటి ఉపసంఘం అనంతరం సీఎంతో భేటీ, నేడు మంత్రిమండలి ముందుకు, ఆ వెంటనే శాసనసభలో చర్చ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైనటువంటి ఏకసభ్య కమిషన్ ఎస్సీ ఉపకులాలను 4 కేటగిరీలుగా విభజించాలని సిఫార్సు చేసినట్లు తెలిసింది. సో సామాజిక, ఆర్థిక, విద్య, అదేవిధంగా ఉద్యోగ, రాజకీయ తదితర రంగాల్లో ఈ వెనుకబాటు కావచ్చు, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ మేరకు నివేదించినట్లు సమాచారం. సో తొలి కేటగిరీలో అత్యంత వెనుకబడినటువంటి ఉపకులాలు, రెండో కేటగిరీలో మాదిగ అండ్ అదేవిధంగా మాదిగ ఉపకులాలు, మూడో కేటగిరీలో మాల ఉపకులాలు అండ్ నాలుగో కేటగిరీలో ఇతర ఉపకులాలను చేర్చినట్లు తెలిసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఎస్సీ వర్గీకరణ కనుక కంప్లీట్ అయినట్లయితే మనకు దీనిపైన ఒక క్లారిటీ వస్తుంది. మనకి ఇది నోటిఫికేషన్ల పైన కూడా క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇది మనకు నిన్న నివేదిక ఇచ్చినట్లయితే చూడవచ్చు. వితిన్ 1 మంత్లో దీనిపైన మనకు 100% దీనికి సంబంధించినటువంటి ఏవైతే రిజర్వేషన్ల ఖరారు అనేది కంప్లీట్ అవుతుంది. తర్వాత మనకు నోటిఫికేషన్ రావడానికి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే దివ్యాంగులందరికీ రాత సహాయకులు అంటూ ఇక్కడ చూడవచ్చు. 40% వైకల్య నిబంధన తొలగించినటువంటి సుప్రీంకోర్టు. సో వివిధ పరీక్షలకు హాజరయ్యేటువంటి దివ్యాంగులంతా రాత సహాయకులకు పొందవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే ఇక్కడ తేల్చి చెప్పింది. ప్రామాణిక 40% వైకల్యం ఉన్నట్లు ధృవీకరణ పత్రం పొందిన వారికి మాత్రమే ఇప్పటివరకు రాత సహాయకులను కోరేటువంటి అర్హత ఉండేది. అంటే స్క్రైబ్ను పెట్టుకునే అర్హత ఉండేది, 40% ఉండాలని ఒక నిబంధన ఉండేది. ఇప్పుడు అటువంటిది ఏం లేకుండా ఎవరైనా కూడా దివ్యాంగులు ఈ స్క్రైబ్ను పెట్టుకోవచ్చు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఇక్కడ తీర్పిచ్చినట్లు మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ గ్రూప్ డి రైల్వే ఉద్యోగాలపై నేటి నుంచి టీ షాట్లో ఉచితంగా క్లాసులు అయితే ప్రసారం కాబోతున్నాయంట. సో ఎవరైతే మనకు రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో నిర్వహించబోయేటువంటి గ్రూప్ డి ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ రోజు నుంచి అంటే మంగళవారం నుండి టీ షాట్ ద్వారా మీరు ప్రత్యక్ష ప్రసారాలు పొందవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఈరోజు మనకు నమస్తే తెలంగాణ నిపుణులో నేను రాసినటువంటి తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే వచ్చింది. నేను క్వశ్చన్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా అక్కడ ఉంటుంది. చాలా ఎక్సలెంట్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. సో ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకా రీజనింగ్ సంబంధించిన ఆర్టికల్ ఈనాడు ప్రతిభలో వచ్చింది, ఒకసారి వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనం కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే రామ్సార్ జాబితాలోకి మరో 4 చిత్తడి నేలలు అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. ప్రీవియస్లో మనకు చిత్తడి నేలలకు సంబంధించిన వాటిపైన చాలాసార్లు అయితే క్వశ్చన్స్ అడిగారు. రీసెంట్గా గ్రూప్ 2లో కూడా దీనికి సంబంధించిన క్వశ్చన్ రావడం జరిగింది. సో ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవం 2025ని పురస్కరించుకొని భారతదేశం నుంచి మరో 4 చిత్తడి నేలలు రామ్సార్ జాబితాలోకి చేర్చడంతో వీటి యొక్క సంఖ్య అనేది 89కి చేరింది. మనకు ఫిబ్రవరి 2న ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవాన్ని అయితే మనం జరుపుకుంటాం. సో ఆ రోజున మన భారతదేశం నుంచి మరొక 4 అయితే ఈ సైట్లోకి అయితే చేరడం జరిగింది. మొత్తం వీటితోటి 89కి చేరింది. ఈ సంఖ్యను గుర్తుంచుకోవాలి. దీనిలో మనకు తమిళనాడు రాష్ట్రంలో 2 చేరాయి. సో అక్కడ ఉన్నటువంటి ఈ సక్కర కొట్టే పక్షుల అభయారణ్యం కావచ్చు, అదేవిధంగా తీర్థంగల్ పక్షుల అభయారణ్యం, ఈ రెండు తమిళనాడు రాష్ట్రం నుంచి. అదేవిధంగా సిక్కింలో ఉన్నటువంటి కెచోయి పర్లి అనేటువంటి చిత్తడి నేల, అదేవిధంగా జార్ఖండ్లో ఉన్నటువంటి ఉద్వా సరస్సు కొత్తగా ఈ రామ్సార్ జాబితాలోకి చేరాయంటే ఇక్కడ చూడవచ్చు. ఈ నాలుగింటిని గుర్తుంచుకోండి. ఒకటి వచ్చేసి మనకు ఇది కేరళ నుంచి, మరొకటి వచ్చేసి సిక్కిం నుంచి, రెండు తమిళనాడు నుంచి అయితే చేరడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి ఇంపార్టెన్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా దేశంలో మనం గుర్తించినటువంటి తొలి రామ్సార్ సైట్ కనుక చూసుకున్నట్టయితే మనకు చిల్కా సరస్సు, ఇది ఒడిశాకు సంబంధించి. అండ్ అత్యధిక రామ్సార్ సైట్లు కలిగినటువంటి రాష్ట్రాలు ప్రజెంట్ చూసినట్లయితే తమిళనాడులో 20 ఉన్నాయి, యూపీలో 10 ఉన్నాయి. అండ్ దేశంలో అతిపెద్ద రామ్సార్ సైట్ కనుక చూసినట్లయితే సుందర్బన్ మడాడులు అనేవి అవుతాయి. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ నాలుగిటికి సంబంధించినటువంటి ఆ 4 పేర్లు గుర్తుంచుకోవాలి, ఏ ఏ రాష్ట్రాలు టోటల్గా ఇప్పటివరకు ఎన్ని ఉన్నాయి, 89 అని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఐఎస్ఎస్కు వెళ్ళనున్నటువంటి తొలి భారతీయుడు అంటే ఇక్కడ చూడవచ్చు. మనం ఆల్రెడీ ప్రీవియస్లో కూడా దీనికి సంబంధించి చూసాం. సో మనకు ఈ యాక్సిమం 4 మిషన్లో భాగంగా స్పేస్ ఎక్స్ అభివృద్ధి చేసినటువంటి డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్కు నాసా మాజీ ఆస్ట్రోనాట్ అయినటువంటి ఈ పెగ్గి విట్సన్ సారథ్యం వహించనుండగా పైలట్గా మనకు శుభాన్ శుక్లా అయితే వివరించనున్నారు. సో యాక్సిమం 4కు ఎంపికైనటువంటి వ్యోమగాములు వారికి సంబంధించిన లిస్ట్ ఇక్కడ ఇచ్చారు. మన ఇండియా నుంచి ఈ శుభాన్ శుక్లా పైలట్గా అయితే రీసెంట్గా దీనికి సంబంధించి పైలట్గా ఉండబోతున్నట్లయితే ప్రకటించారు. గుర్తుంచుకోండి, శుభాన్ శుక్లాకి సంబంధించి మనం రీసెంట్గా మరొక కరెంట్ అఫైర్ కూడా చూసాం. అదేంటి అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఆల్రెడీ మనం 2 or 3 days back దానికి సంబంధించిన కరెంట్ అఫైర్ అయితే కవర్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే రాఘవరాజ్ భట్కు తులసి సమ్మాన్ పురస్కారం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రముఖ కథక్ నాట్యాచార్యుడు రాఘవరాజ్ భట్కు ప్రతిష్టాత్మక తులసి సమ్మాన్ పురస్కారం లభించింది. మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఆ రాష్ట్ర సాంస్కృతిక శాఖ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ రంగాల్లో విశిష్ట సేవలు అందించిన వారికి ఏటా పురస్కారాలను అయితే అందజేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో దానిలో భాగంగా ఇతనికి ఈ తులసి సమ్మాన్ పురస్కారం అయితే అందించినట్లు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఫోర్బ్స్ శక్తివంతమైనటువంటి దేశాల జాబితా అంటే ఇక్కడ చూడవచ్చు 12వ స్థానంలో భారత్. సో 2025 సంవత్సరానికి గాను ప్రపంచంలోని శక్తివంతమైనటువంటి దేశాల జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. ఈ జాబితాలో అమెరికా మొదటి స్థానంలో నిలిచింది. 2, 3 స్థానాల్లో చైనా, రష్యాకు చోటు దక్కింది. ఆ తర్వాత వరుసగా యూకే, జర్మనీ, దక్షిణ Korea, France, Japan, Saudi, Israel అయితే నిలవడం జరిగింది. సో ఇక్కడ మన భారత్ వచ్చేసి 12వ స్థానంలో ఉంది, అది గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఫస్ట్ 3 ప్లేసెస్లో ఉన్నవి అండ్ మన భారతదేశం యొక్క పొజిషన్ అనేది గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ఇంద్రనూయి సోదరికి గ్రామీ అవార్డు అంటే ఇక్కడ చూడవచ్చు. 71 ఏళ్ల వయసులో చంద్రిక ఘనత అంటే ఇక్కడ జరిగింది. త్రివేణి ఆల్బమ్కు దక్కినటువంటి గౌరవం. ఇక్కడ ఆల్బమ్ వచ్చేసి త్రివేణి. సో ఆమె పేరు వచ్చేసి ఇక్కడ చంద్రిక అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే పెప్సికో మాజీ CEO అయినటువంటి ఇంద్రనూయి సోదరి ప్రముఖ సంగీత విద్వాంసురాలైనటువంటి చంద్రిక కృష్ణమూర్తి టాండన్ అనేటువంటి ఈ పర్సన్కు ప్రతిష్టాత్మక గ్రామీ అవార్డు అయితే గెలుచుకున్నట్టు ఇక్కడ చూడవచ్చు. భారత సంతతికి చెందినటువంటి అమెరికా పౌరురాలైనటువంటి ఈమె పారిశ్రామికవేత్తగా ఉంటూనే గాయనిగా ఈ ఘనతను సాధించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. 67వ గ్రామీ అవార్డులో భాగంగా best new age ambient or chant album అనేటువంటి విభాగంలో ఆమె ఆల్బమ్ త్రివేణికి ఈ గ్రామీ అవార్డు అయితే వచ్చిందట, అది గుర్తుంచుకోండి. గ్రామీ అవార్డ్స్కి సంబంధించి కూడా మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ అడిగారు. నేను కరెంట్ అఫైర్స్లో దీనికి సంబంధించి కొంచెం డెప్త్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు అప్డేట్స్ అంతాయి. సో మన యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. జనరల్ ఇంగ్లీష్ సంబంధించినటువంటి కోర్స్ అనేది మీకు హైకోర్టు కావచ్చు, ఇంకా ఇతర పోటీ పరీక్షలకు కూడా యూజ్ అవుతుంది. దీనిలో మీకు టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. జస్ట్ 99కి అందించడం జరుగుతుంది. ఇంకా అదే కాకుండా కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా తీసుకొచ్చాం. టాప్ 100 బిట్స్ ఇప్పటికే చాలా మంది తీసుకున్నారు. చాలా మంచి రివ్యూ అయితే రావడం జరిగింది. క్వశ్చన్స్ చాలా బాగున్నాయని చెప్పేసి కావాల్సిన వారు ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. Thank you.